ఈ ఈ ఆత్మీయ విషయంలో దేవుని విషయంలో కొన్ని సిద్ధపాట్లు కలిగి ఉండట్ల మనం అందుకనే ఆశీర్వాదాలు ఉండట్లేదు మనకి దీవెనలు రావట్ల మన మీదకి దేవునికి స్తోత్రం ఏంటి ఏమి సిద్ధపాటు కలిగి ఉండాలి ఏమి సిద్ధం కలిగి ఉండాలి కొన్ని చెప్తాను చూడండి త్వర త్వరగా ఇవి కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి దేవుడు తప్పకుండా యహలోకంలో పరలోకంలో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు ఒక్కసారి తీతూకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయంలో తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి నుంచి చూడండి ఒక్కసారి ఒక మాట అధిపతులకు లోబడి విధేయులుగా ఉండవాలని ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవాలని చాలు దేవునికి స్తోత్రం ప్రతి సత్కార్యముకు సిద్ధపడి ఉండాలి ప్రతి మంచి పనికి మనం సిద్ధంగా ఉండాలంట మంచి పనికి సిద్ధంగా ఉండాలి మనం చెడ్డ పనులకు సిద్ధంగా ఉంటాం ఏం సిద్ధం చేసి పెట్టుకోవాలంటే మంచి పనులు నీ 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 పేరు మీద ఒక బుక్ ఉంటుంది దేవుని దగ్గర ఏనండి స్తోత్రం గడుగు చెప్పండి హలో నీ పేరు మీద నా పేరు మీద ఒక బుక్ ఉంటుంది ఆయన దగ్గర ఆ బుక్లో ఒక పేజీ నీ పేరు రాసి ఉంటుంది అక్కడ నీ క్రియలన్నీ రాసి ఉంటాయి అక్కడ రేపు పొద్దున మనం ఆయన ముందు నుంచున్నప్పుడు ఈ బుక్స్ అన్నీ తెరుస్తాడు ఆయన పలానా పునీత్ కుమార్ నా పేరు మీద బుక్ పేజీ తెరుస్తాడు నువ్వు చేసినటువంటి మంచి స సత్కార్యాలు సత్కార్యము అంటే మంచి కార్యం మంచి పని ఈ మంచి పనులన్నీ అక్కడ రాసి ఉంటాయి చెడ్డ పనులు కూడా అక్కడ రాసి ఉంటాయి మనం దేన్ని సిద్ధం చేసుకొని పెట్టుకోవాలా మంచి పనులు చేయటానికి మనం మనల్ని మనం సిద్ధం చేసి పెట్టుకోవాలి మంచి పనులు చేయాలి చెడ్డ పనులు చేయడానికి సిద్ధం చేసి పెట్టుకోకూడదు మన మనస్సుని మంచి పనులు చేయడానికి సిద్ధం చేసి పెట్టుకోవాలి ఇలా సిద్ధం చేసి పెట్టుకుంటే రేపొద్దున వాణి వాణి క్రియల ప్రకారమే వానికి ప్రతిఫలం అన్నాడు ఆయన దేవునికి స్తోత్రం హలో అర్థమవుతుందా నువ్వు పొద్దున ఆయన వెళ్ళినప్పుడు ఇదిగో ఈ మంచి పని చేసావు ఇదిగో ఈ మంచి క్రియ నువ్వు చేసావు కాబట్టి ఇదిగో ఈ ఈ ప్రతిఫలం తీసుకో ఈ కిరీటం తీసుకో ఈ బహుమానం తీసుకొని ఇస్తాడు చెడ్డ పనులు కూడా ఉంటాయి అక్కడ అన్ని చెడ్డ పనులే ఉండయి అనుకో నువ్వు చేసే చెడ్డ పనికి పోనాయన నిత్యనారకానికి అంటాడు అర్థమవుతుందని చెప్పేది కాబట్టి దేనికి మనం సిద్ధంగా ఉండాలి మంచి పని చేయటానికి సిద్ధంగా ఉండాలి నేటి దినాన మంచి కంటే చెడు చేయటానికి ఎక్కువగా మనం సిద్ధపడుతున్నాం ఏదో మనకు తెలిసిన వాళ్ళని బట్టి మన ఒడ్డు కదా అని లేకపోతే ఇంకో విషయంలోనూ ఇంకో విషయంలోనూ అదే ఇందాక చెప్పాను కదా మీకు పొద్దున యాక్సిడెంట్ జరిగిందని నేను మా ప్రసాద్ మేమిద్దరం మేము కారులో వెళ్ళి ఆడ మధ్య పక్కన కారు ఆపుకొని సరుకులకు వెళ్దామని ఆడ ఉండం కారులో అతను ఎవరో ఇటు టర్నింగ్ తిరిగి ఎదుటి నుంచి వచ్చి అతన్ని గుద్దాడు ఈ టర్నింగ్ తిరిగిన అతనిది తప్పు కానీ ఈ టర్నింగ్ తిరిగిన అతను ఆ ఏరియా అతను అయ్యి ఉంటాడు ఈ టర్నింగ్ తిరిగిన వ్యక్తి వైపు మాట్లాడుతున్నారండి పాపం అందరూ వచ్చి అతను పల్లెటూరు అతను ఆ ఎదురు వచ్చిన అతను పల్లెటూరు అతను అతని వైపు మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు తప్పు ఇతనిది కానీ నువ్వు వచ్చి గుర్తకూడదు అంటారే ఎలా అండి ఇప్పుడు అతను అతని వేలో అతను వెళ్తున్నాడు ఇతను రాంగ్ రూట్లో వచ్చాడు ఇతను ఎదురు టర్నింగ్ టర్నింగ్ తిరిగే దగ్గర అసలు ఆగి చూసుకొని పక్క నుంచి ఆ వేలోకి వెళ్ళాలి కానీ ఇతను వేలో వచ్చేసి ఇక ఈ ఈ వయసేస్ అనుకుంటా అతను ఆ వయసు సంబంధించిన వాళ్ళు అందరూ ఇక అతని వైపు మాట్లాడుతున్నారండి అందరూ కూడా నాకు భలే బాధ నేను చక చక కారు నేను చూస్తున్నాను నా కళ్ళతో అందువల్ల నేను ఆపుకోలేకపోయా నేను చకచక వెళ్ళిపోయి సార్ తప్పు ఇతనది కాదండి ఇతను మీరు అందరూ అతని వైపు మాట్లాడుతున్నారని నేను రెండు మాటలు మాట్లాడా నా మాట కూడా నెగ్గనీట్లేదు వాళ్ళు అసలు నేను ఒక్కని నిలబడ్డా నా వెనక ప్రసాద్ నిలబడ్డాడు ఈడు బిత్తర సూపుల చూస్తా నుంచున్నాడు ఇదేంది రాబాబు ఇదేది పెద్ద గొడవైద్యము మా పాషిక వెళ్ళాడు ఏంది ఈయన్ని కొడతారేమో అన్నట్టు చూస్తున్నాడు వాడు కానీ నాకేమో మనస్సు ఆగలేకపోయింది అక్కడ నా సామాన్యంగా నేను ఎల్లను గొడవలకంటే కానీ అక్కడ ఏందంటే పాపం అతను ఒక్క వ్యక్తిని నిలబెట్టారండి ఆ పల్లెటూరు అతను కట్టమంటున్నారు అతను అతను జేబులో సెల్లు తీసేసుకున్నాడు వీడు ఇతను తీసేసుకుని ఆ సెల్లు జేబులో పెట్టుకున్నాడు జేబులో పెట్టుకొని పో వెళ్ళిపో అంటున్నాడు అదేమంటే సెల్లు తీసేసుకొని వెళ్ళిపోమంటున్నాడు అసలు ఎంతవరకు న్యాయం అది భలే బాధ అనిపించింది నాకు వీళ్ళందరూ అక్కడ ఆ ఇలా మెజారిటీ ఉందన్నమాట ఇతను మెజారిటీ ఉంది అతని వైపు మాట్లాడుతున్నారు నన్ను కూడా నెగ్గనీ లేదు చివరికి మొత్తానికి అతన్ని తీసుకొని వెళ్ళారు బాగు చేపించమని ఆ బండిని దేవుని వదిలేసి వచ్చేసాం ఏం చెప్తాం ఇక మేము దేవునికి స్తోత్రం ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ చూడండి అంటే దేనికి సిద్ధపడుతున్నాం మనం మనకు తెలిసిన వాళ్ళకి సపోర్ట్ చేయడానికి సిద్ధపడుతున్నామా అది మంచి కానీ చెడు కానీ అతను వాళ్ళకి ఎవరు భవిష్యత్ ఎక్కడ ఉండకపోవచ్చేమో రే పొద్దున బుక్స్ తెరుస్తాడు అక్కడ ఆయన ఈ పుస్తకాలు తెరిచినప్పుడు ప్రతి ఒక్కరి వ్యవహారం అక్కడ బయటపడుద్ది అప్పుడు అందరికీ ఎవరికి ఇవ్వాల్సినటువంటి బహుమానాలు ఎవరికి ఇవ్వాల్సిన శిక్షలు వాళ్ళకి ఆయన దగ్గర దాచి పెట్టుకొని ఉన్నాడు దేవునికి స్తోత్రం ప్రతి ఒక్కరికి అండి ప్రతి ఒక్కరికి అతను ప్రధానమంత్రి అయినా లేదా ముఖ్యమంత్రి అయినా ఇంకా ఏ మంత్రి అయినా ఏ మంత్రి అయినా అతను ఎంత అధికారైనా అయినా ఎంత ఉద్యోగైనా ఎంత వ్యాపారస్తుడైనా ఈ లోకంలో ఎంత గొప్పవాడైనా ఎంత గొప్ప ధనవంతుడైనా అతను మిలియనీరైనా బిలియనీర్ అయినా ఏ ముందు ముందా ఎన్ని ఆ పప్పులు ఏమో కూడ కుదరవు పక్షపాతం ఉండదు ఆయన దగ్గర నీ క్రియలన్నింటికి నువ్వు అక్కడ ప్రతిఫలం ఉంటుంది ఆయన ఇస్తాడు నువ్వు తీసుకోవాల్సిందే అది మంచి కానీ చెడు కానీ మంచి చేస్తే మంచి చెడు చేస్తే చెడు ఒకవేళ నువ్వు చెడు చేసావు ఆపం చేసావు ఒక మంచి అవకాశం దేవుడు ఏమిస్తున్నాడు తెలుసా నా పాదాలు పట్టుకో నా దగ్గర క్షమాపణ కోరు నమ్మి మారు మనసు పొంది బాప్త్యతం తీసుకో నా రక్తంతో నిన్ను కడుగుతా నీ పాపాలన్నీ క్షమిస్తా నువ్వు చేసిన గతంలో చేసిన నీ చెడ్డ క్రియలన్నింటినీ నేను క్షమిస్తా ఇదిగో తూర్పుకు పడమరి ఎంత దూరం ఉందో అంత దూరాన్ని పడేస్తా ఇక నుంచి నువ్వు పరిశుద్ధంగా జీవించు పవిత్రంగా జీవించు మంచి కార్యాలు చేయి మంచి క్రియలు చేయి నీ మంచి క్రియలను బట్టి నీకు నేను బహుమానం ఇస్తా దేవుని స్తోత్రం ఎవరు చూడట్లేదు అని మనం చేసే ప్రతి చట్టక్రియ అక్కడ రాసి ఉంటుంది అందరూ చూస్తున్నారు కదా అని మంచి చేసిన అది కూడా అక్కడ రాసి ఉంటుంది దేనికి ఎలా బహుమానం ఇవ్వాలో ఎలా శిక్ష ఇవ్వాలో ఆయనకు తెలుసు కాబట్టి కొంచెం జాగ్రత్తగా మంచిని చేయటానికి మనం ప్రయత్నం చేద్దాం దేవునికి స్తోత్రం ఏమి సిద్ధంగా ఉండాలి ఏమి చేయడానికి మనం సిద్ధంగా ఉండాలంట ప్రతి సత్కార్యము చేయటానికి మనము సిద్ధపడి ఉండవలను అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియు ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు తేలిచ్చాయి దేవునికి స్తోత్రం అపోస్తలైన పౌలు తీతుకి మాట రాస్తూ చెప్తున్నాడు అయ్యా ఇది పరిస్థితి ప్రతి సత్కార్యం మంచి కార్యం చేయటానికి సిద్ధంగా ఉంటుంది